రాబోయే రోజుల్లో ఎక్కడ ఎలక్షన్ జరిగిన అక్కడ కాంగ్రెస్ ఎంతమవుతా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అందరూ ఇంటికే ముఖ్యంగా టిఆర్ఎస్ బిజెపి పార్టీ నాయకులు ఒక్కటై కాంగ్రెస్ పార్టీని ఓడించాలని ప్రయత్నం చేశారు కానీ వాళ్ళ ప్రయత్నాలు ఏవి కూడా వర్కౌట్ కాలేదు ఈరోజు మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కలిసి పనిచేసి ఎంతో గెలిపియా పోతా చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎనిమిది వేలు పదివేల మెజార్టీ వస్తుందంటా ఉన్నారు కానీ ఇప్పటికే ఆరో రౌండ్ పూర్తయ్యేసరికి ఇరవై ఒక్క వేల మెజార్టీ ట్వంటీ వన్ ఇంకా మొత్తం రౌండ్లు పూర్తయ్యే వరకు దాదాపు ముప్పై వేలకు పైగా మెజార్టీ ద్వారా నవీన్ యాదవ్ గెలవబోతా ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఉన్నాం మిస్టర్ కేటీఆర్ హరీష్ రావు తీర్ ఇచ్చిర్రు నియో పదిహేను పార్టీ అధికారంలో ఉంది అక్కడ ప్రజలందరూ కూడా వంధించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఈరోజు సెంటిమెంట్ అన్ని సెటిల్మెంట్ అని చెప్పేసి ఏమేమో పట్ల హర్షరావు గారు ఎలక్షన్లకు రెండు రోజుల ముందే తోక ముసేసి ఎందుకంటే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టబోతా ఉన్నారని ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పాలన పట్ల ఇది ఒక గొప్ప విజయం అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఈ రోజు మంచి పాలన అందిస్తున్నారని చెప్పేసి జూబులీ నియోజకవర్గంలో ప్రజలు ఎప్పుడు కాంగ్రెస్ గెలవలేదు ఇంతకుముందు ఎప్పుడు ఆరు సార్లు ఆరు సార్లలో మూడు సార్లు బిజెపి మూడు సార్లు టిఆర్ఎస్ గెలిచి తప్ప మొదటిసారిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్రి గారి నేతృత్వంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరయపోతా ఉన్నామని ప్రజలు పెద్ద ఎత్తున ఆకర్షితులై హర్ష వ్యక్తం చేస్తూ విజయాన్ని అందిస్తున్నందుకు వాళ్ళందరికీ నియోజకవర్గం ఉన్న ప్రతి ఒక్క ఓటర్ కు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా

జరిగిన ఎంపీ ఎన్నికలలో ముందు సున్నా ఇచ్చిరు ఎమ్మెల్సీ ఎన్నికల క్యాండిడేట్ లేకుండా ఇచ్చిరు ఈ రోజు యూబీసీ నియోజకవర్గంలో జరిగిన బై ఎలక్షన్ లో వాళ్ళ అభ్యర్థి స్టాండింగ్ అంటే వాళ్ళ సిట్టింగ్ సీట్ కూడా మరొకసారి మా కార్యకర్తలు మా నాయకులు కూడా చూపించే ఎన్నికల్లో పనిచేసిన వాళ్ళందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయం మాకు ఇన్ని బలాన్ని ఇన్ని స్కూల్నిచ్చి ఇంకా భూమిద్దర ప్రజల్లోకి వెళ్ళి పదిగా పనిచేయాలని మేము ముందుకు ఉన్నాం తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి మీ ఆశ